Hello friends, welcome to Telugu Concepts. ఈ వీడియోలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలకు ఇప్పుడిప్పుడే తెలంగాణ రేవంత్ సర్కార్ అదిరిపోయే శుభవార్త చెప్పింది. ఇక బతుకమ్మ పండుగ సందర్భంగా దసరా కానుక, ఇక దసరా పండుగ సందర్భంగా బతుకమ్మ పండుగ నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర మహిళలకు అదిరిపోయే శుభవార్త వచ్చింది. వీరందరికీ ఉచితంగా చీరలు పంపిణీ చేయబోతున్నారు. ఇక తెలంగాణ ప్రభుత్వం అందించే మనకి గతంలో కూడా బతుకమ్మ పండుగ సందర్భంగా తెలంగాణ ప్రభుత్వాలు చీరలు అయితే పంపిణీ చేశాయి. ఈ నేపథ్యంలో ఈసారి తెలంగాణ ప్రభుత్వం మహిళలకు 2 చీరలు పంపిణీ చేయబోతున్నారు. అది కూడా చాలా తక్కువ ధరలో ఉన్న చీరలను అయితే పంపిణీ చేయబోతున్నారు. తాజాగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరెవరికి చీరలను ఇవ్వనున్నారు, అలాగే బతుకమ్మ పండుగ సందర్భంగా ఎప్పటి నుంచి చీరలు పంపిణీ చేస్తారు అనే పూర్తి డీటెయిల్స్ ఈ వీడియోలో చూద్దాం. దయచేసి వీడియో చేస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేయండి. అలాగే మీరు తెలంగాణ రాష్ట్రానికి చెందిన వారైనా, బతుకమ్మ చీరల కోసం ఎదురు చూస్తున్న వారైనా వెంటనే మన వీడియోని ఒక లైక్ వేసి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. రాష్ట్ర వ్యాప్తంగా ఇందిరా మహిళా శక్తి పేరుతో అక్క చెల్లెమ్మలకు మీ రేవంత్ అన్న కానుక కింద బతుకమ్మ పండుగకు చీరలు అయితే పంపిణీ చేస్తున్నారు. గతంలో మనకి ఒక్కో మహిళకు ఒక చీర పంపిణీ చేస్తే ఈసారి ఒక్కో మహిళకు 2 చీరలు అయితే పంపిణీ చేయబోతున్నారు. ఇక గతంలో ప్రభుత్వాలు చీరలు అందించారు, కానీ ఇప్పుడున్న కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వం ఒక్కో చీరను మనకి 800 రూపాయలు పెట్టి పట్టు చీర, చేనేత పట్టు చీరను అయితే అందించబోతున్నారు. ఇందుకు సంబంధించి ఇప్పటికే మనకి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని పాయింట్లకు ఈ చీరలు అయితే అందాయి. మనకి బతుకమ్మ పండగ ముందుగానే రాష్ట్రంలోని అక్క చెల్లెమ్మలకు ఈ చీరలు పంపిణీ చేయబోతున్నారు. స్వయం సహాయక సంఘాల్లో ఉన్న మహిళలకు ఈ చీరలు పంచనున్నారు. మొత్తం హైదరాబాద్లో 49,714 సెల్ఫ్ హెల్ప్ గ్రూపులు అయితే ఉన్నాయి. ఒక్కో సంఘంలో 10 మంది మహిళలు సభ్యులుగా ఉన్నారు. దీంతో వీరందరికీ చీరలు పంపిణీ చేసేందుకు గాను మొత్తం 5 లక్షల చీరలు జిహెచ్ఎంసీకి చేరాయి. ఇక ఉమ్మడి మహబూబ్ నగర్ విషయానికి వస్తే నగరపాలక సంస్థ 19 పురపాలక సంఘాల పరిధిలోని 1,13,670 మంది స్వయం సహాయక సంఘాల్లో సభ్యులకు 2,27,340 చీరలు అవసరమవుతాయి. ఇక మహబూబ్ నగర్, జోగులాంబ గద్వాల్, వనపర్తి, నారాయణపేట్, నాగర్ కర్నూలు జిల్లాలలో 3,39,110 మంది మహిళలకు 6,78,220 చీరలు కావాలి. మొత్తం 4,52,780 మందికి 9,05,560 చీరలు పంపిణీ చేయాలని అధికారులు ప్లాన్ చేశారు. ఇక మహిళలకు ఒక్కొక్కరికి 1,600 రూపాయల కానుకైతే దక్కనుంది. ఇక ఈ నెల 21వ తేదీ నుంచి బతుకమ్మ పండుగ ప్రారంభం కానుంది. ఇక సెప్టెంబర్ 15వ తేదీలోగా రాష్ట్ర వ్యాప్తంగా ఈ చీరలు పంపిణీ చేయాలని తెలంగాణ ప్రభుత్వం నిర్ణయించింది. ఇక వచ్చే వారం నుంచి మహిళలకు చీరలు పంపిణీ చేసేందుకు జిహెచ్ఎంసీ రెడీ అయింది. స్వయం సహాయక సంఘాల్లో ఉన్న మహిళలకు ఈ చీరలు పంపిణీ చేయనున్నారు. ఒక్కో సంఘంలో 10 మంది సభ్యులుగా ఉన్నారు. దీంతో 5 లక్షల చీరలు ఇప్పటికే జిహెచ్ఎంసీ అధికారులకు చేరాయి. ఇక కొందరు అధికారులు చెప్తున్నది ఏంటంటే ఒక చీర బతుకమ్మ పండుగకు, మరో చీర సంక్రాంతి పండగకు పంపిణీ చేస్తారని తెలుపుతున్నారు. మరి దీనిపై క్లారిటీ రావాల్సి ఉంది. ఈ చీరలు చేనేత సహకార సంఘాల ద్వారా తయారు చేసి సరఫరా చేస్తున్నారు. దీనివల్ల చేనేత పరిశ్రమకు ఉపాధి లభించడమే కాకుండా రాష్ట్రంలోని స్థానిక హ్యాండ్లూమ్ పరిశ్రమకు ఊతమిచ్చేలా ఉంటుందని తెలంగాణ ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. పండుగ సమయంలో మహిళలు సంతోషంగా ఉండాలని తెలంగాణ ప్రభుత్వం ఈ చీరలు పంపిణీ చేస్తుంది. సో ఇది ఫ్రెండ్స్, మనకి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు ఉచిత చీరల పంపిణీపై వచ్చిన ముఖ్యమైన న్యూస్. ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకో.